Chandragiri M L A Pulivarthi Nani సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని చేసిన అవినీతి చిట్టాను వారంలో బహిర్గతం చేస్తానని వ్యాఖ్యానించారు. తనను గెలిపించిన టీడీపీ కార్యకర్తల జోలికొస్తే వదలనని హెచ్చరించారు. గత ఐదేళ్లలో నాలుగు పదవులను అడ్డు పెట్టుకుని తిరుమల శ్రీవారి దర్శనాల కుంభకోణంలో సంపాదించిన భారీ మొత్తాన్ని, దాని వెనుక ఉన్న బాధితుల మరియు బలిక బలికానున్న అధికారుల లిస్టును బహిర్గతం చేస్తానన్నారు. వైసీపీలోని చెవిరెడ్డి కార్యకర్తలే తనను గెలిపించారని అన్నారు. ఇక చెవిరెడ్డి రాజకీయ జీవితం సమాప్తమని అన్నారు.
చెప్తున్నా భాస్కర్ రెడ్డికి ఒకటే ఒకటే ఒకటి ఏం చెప్తలుచుకున్నా అంటే, భాస్కర్ రెడ్డి నేను నీకు చెప్తున్నా, అధికారం లేనప్పుడే నేను నీతి నిజాయితీగా బతికినా. నువ్వు జనాలని, ప్రజల్ని, అధికారుల్ని నువ్వు బెదిరించినట్లు నేను బెదిరే వ్యక్తిని కాదు. నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని, నేను క్లాస్ లీడర్ నుంచి ఎదిగిన వ్యక్తిని. ఎస్పీఎల్ అయినా, కాలేజ్ లీడర్ అయినా, డిగ్రీలో సెక్రటరీ అయినా, పంచాయతీ సర్పంచ్ అయినా, పంచాయతీ సర్పంచ్ నుంచి ఇచ్చిన వ్యక్తి నేను. నీ బుడ్డ బెదిరులకు భయపడను. నేను ఆ రోజు చెప్పినా ఏ రోజు చెప్తున్నా, నీ బుడ్డ బెదిరులకు నేను భయపడను. నేను క్లారిటీగా చెప్తున్నా, నువ్వు బెదిరించినట్లు ఈరోజు నువ్వు చేస్తూ చేసినటువంటి అక్రమాలు తుడాలా తీస్తానని ఒక భయంతో మొన్నంతా ప్రెస్ మీట్ పెట్టావు. ప్రెస్ మీట్ పెట్టింది కాకుండా దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ని మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు పంపించావు. నేను ఆయన గురించి పట్టించుకోవాలా, నా గురించి పట్టించుకుంటాడు చెప్పండి అన్నావు. కారు ఎత్తుకొని అందరి ఇళ్ళకి తిరిగినావు, తెలుగుదేశం నాయకుల ఇళ్ళకంతా తిరిగావు. వారంగాల అడుక్కున్నావు, పోయి అడుక్కున్నావా లేదా భాస్కర్ రెడ్డి చెప్పు ఇప్పుడైనా. నేను ఆయన గురించి పట్టించుకున్నా, నేను ఎక్కడ వ్యాపారం చేస్తా ఉన్నాను, నన్ను వదిలేయమను అడుగు.